తన దృష్టికి జ్ఞానిని అనుకొను వానిని చూచితివా, వానిని గుణపరచుట కంటే మూర్ఖుణ్ణి గుణపరచుట సులువంట. నేను జ్ఞానిని అని చెప్పేటటువంటి వాడు అసలు నేర్చుకునే మనసు అనుకుంటుందా? ఎవడు ఎంత గొప్ప విషయాన్ని చెప్పినా, ఎంత అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని అతడు ముందు పెట్టినా, నేను జ్ఞానిని అనుకునేటటువంటి వాడు అస్సలు గుణపడనే గుణపడడు. వాడు అనుకునేదే నిజం అనుకుంటాడు. ఎంత తెలిసినా నేను ఇంకా నేర్చుకొనవలసిన వాడనై ఉన్నాను అని తన వ్యక్తిత్వాన్ని ఎవడైతే గుణపరుచుకుంటూ ఉంటాడో వాడు మహాజ్ఞానిగా ఉండగలడు. చాలా మంది డాంబికులు, గొప్పలు చెప్పుకునే వాళ్ళు, వ్యక్తిగత అతిశయాలకి, ఉప్పొంగేటటువంటి అనుభవాలకి ఎదిగిపోయి అందరిలో నేనే మొదటి వాడిని, నాకంటే బాగా మాట్లాడగలిగినోడు లేడు, నాకంటే బోధింపగలిగినోడు లేడు, నాకు తెలిసిన జ్ఞానం ఎవరికి తెలియదు అని ఉప్పొంగేటటువంటి వాళ్ళు, అతిశయించేటటువంటి వాళ్ళు ఈ లోకంలో చాలా మంది ఉన్నారు. కొందరు ఎలా ప్రకటించుకుంటున్నారంటే, మేమే జ్ఞానులం, మేమే సింహములను పోలిన వారం, మా దగ్గర ఉన్నటువంటి జ్ఞానం ఎవరి దగ్గర లేదు. ఈ క్రైస్తవ ప్రపంచంలో మహాజ్ఞాని ఎవరైనా ఉన్నారు అంటే ఆ మహాజ్ఞాని నేనే అని చెప్పుకునేటటువంటి వాళ్ళు ఈ లోకంలో చాలా మంది ఉన్నారు. నా దేవుని వాక్యం ఏం చెప్పుతుందో తెలుసా? నేనే జ్ఞానిని అని చెప్పుకునేవాడిని ఏమని చెప్తుందంటే బైబిలు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 22వ వచనం చదవండి. వారి అవివేక హృదయము అంధకారమయమాయెను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైంది. క్రైస్తవ ప్రపంచంలో ఎవరైతే జ్ఞానులని ప్రకటించుకుంటున్నారో ఆ ప్రకటించుకునేటటువంటి ప్రతి ఒక్కరికి దేవుని యొక్క వాక్యం ఇచ్చేటటువంటి హెచ్చరిక, అద్భుతమైనటువంటి సందేశాత్మకమైనటువంటి సూచన ఏమిటో తెలుసా? నీవు బుద్ధిహీనుడివి, నీ దగ్గర జ్ఞానం లేదు, నీ దగ్గర ఉన్నదంతా బుద్ధిహీనతే. అతిశయించేవాడు ఎవడైనా సరే తన జ్ఞానాన్ని బట్టి కాదు, తన ప్రభువును బట్టి అతిశయించాలి. Praise the lord. ఈ క్రైస్తవ ప్రపంచంలో నేను మహాజ్ఞానిని, నేను సింహము లాంటి వాడిని అని చెప్పుకొని గర్జించేటటువంటి వారు ఈ లోకంలో ఎంతమంది ఉన్నా వాళ్ళందరూ వెర్రి వాళ్ళే. ఎందుకంటే జ్ఞాని అని చెప్పుకునేటటువంటి వాడి దగ్గర ఏముంటుందని బైబిల్ చెప్పుద్దో తెలుసా? అహంకారం వెంబడి అవమానం వచ్చును, వినయము గలవారి యొద్ద జ్ఞానం ఉన్నదే. జ్ఞానం ఎవరి దగ్గర ఉంది? అది బోధకుడైనా సరే వినయం లేకపోతే వాడు జ్ఞాని కాదు, వాడు అజ్ఞాని. వాడి బుర్రలో వెర్రి ఉంది, వాడి బుర్రలో ఉన్న వెర్రితో వెకిలి చేష్టలు చేస్తున్నాడు. క్రైస్తవ ప్రపంచాన్ని, క్రైస్తవ సంఘాన్ని మోసగిస్తున్నాడు. ఇది దేవుని పిల్లలు తెలుసుకోవాలి. దేవుని వాక్యం ఏం చెప్తుంది అంటే, వినయం గలవాడి దగ్గర జ్ఞానం ఉంటుంది, వినయం లేని వాడి దగ్గర జ్ఞానం ఉండదు. గొప్పలకు పోయేవాడి దగ్గర జ్ఞానం ఉండదు. వెర్రవీగేటటువంటి వేషాలు వేసేవాడి దగ్గర జ్ఞానం ఉండదు. ఈరోజు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు సొలొమోను కంటే మహజ్ఞానం కలిగినటువంటి వాడై ఈ ప్రపంచంలో ప్రదర్శించినది ఏంటో తెలుసా? బహు వినయం. కాబట్టి దేవుని పిల్లరా, నేను సింహం అని చెప్పి, నేను జ్ఞానినని చెప్పి, నా దగ్గర మహజ్ఞానం ఉందని చెప్పి ఎవడైతే వెర్రమీగుతున్నాడో, అతిశయిస్తున్నాడో వాడు వెర్రివాడో, బుర్రలో వెర్రి నింపుకున్నవాడో, అలాంటి వాడిని ఎవడు వెంబడించినా వెర్రివాడే అవుతాడు తప్ప దేవుని జ్ఞానంతో నింపబడినటువంటి వాడు కాలేడు. కానీ జ్ఞానం గలవాడు ఎవడి దగ్గరైనా సరే వినయం ఉంటుంది. ఎందుకంటే వినయం గలవాడు ఏం చేస్తాడంటే తప్పును దిద్దుకుంటాడు. వినయం గలవాడు జ్ఞానాన్ని నేర్చుకుంటాడు. తాను తెలుసుకున్నదే కాకుండా తన యొద్దకు రావలసినటువంటి జ్ఞానాన్ని స్వాగతిస్తాడు. నాకు చెప్పగలిగిన వాడు ఎవడైనా ఉన్నాడా అని చెప్పి అతిశయించేవాడు ఎవడైనా సరే వెర్రివాడే నా దేవుని ఎదుట. కాబట్టి దేవుని పిల్లరా, అలాంటి వాళ్ళని చూసి మీరు మోసపో.